అందరికీ నమస్కారం. SWAMIJI MAHARAJ YouTube ఛానల్కి స్వాగతం. నేటి అంశం నిష్కామ కర్మ యొక్క ము- ముఖ్య ఉద్దేశం ఏమిటి? దీని గురించి శ్రీరామకృష్ణుల వారి మాటల్లో మరి శ్రీరామకృష్ణుల వారు ఏం చెప్తున్నారు అనేది మనం చూద్దాం. మరి శ్రీరామకృష్ణుల వారు ఎలా చెప్తున్నారు? నిష్- నిష్కామ కర్మ యొక్క ముఖ్య ఉద్దేశం భగవత్ సాక్షాత్కారం. దీని గురించి ఒక కథ రూపంలో శ్రీరామకృష్ణుల వారు ఎలా చెప్తున్నారు. ఒకరోజు ఒక కట్టెలు కుట్టేవాడు ఒక అడవి గుంట వెళ్తుంటే అతనికి ఒక బ్రహ్మచారి ఎదురయ్యి, ఆ, నువ్వు ఇంకా ముందుకు పో అని చెప్పి ఆ బ్రహ్మచారి అతనికి సలహా ఇవ్వడం జరిగింది. మరి ఆ బ్రహ్మచారి సలహా తీసుకుని ఆ కట్టెలు కుట్టేవాడు సో అక్కడితో ఆగక ఇంకా ముందుకు వెళ్ళడం జరిగింది. ఇంకా ముందుకు వెళ్తే అతనికి, ఆ కట్టెలు కుట్టేవాడికి అక్కడ గంధపు చెట్లు గంధపు చెట్లు వనం ఎదురవ్వడం జరిగింది. ఆ తర్వాత అతను అక్కడ ఆగి ఆ బ్రహ్మచారి మాటలను మరొకసారి అతను గుర్తు చేసుకుని, బ్రహ్మచారి నన్ను ఇంకా ముందుకు వెళ్ళమన్నాడు కదా అని చెప్పి అతను మరలా మళ్ళీ ఇంకొంచెం ముందుకు వెళ్ళడం జరిగింది. అతను ఆ గంధపు చెట్ల వనం నుండి ఇంకొంచెం ముందుకు వెళ్తే ఆ అతనికి, ఆ కట్టెలు కుట్టేవాడికి బంగారు గని అనేది అక్కడ లభించడం జరిగింది. ఆ తర్వాత మరలా ఆ బ్రహ్మచారి యొక్క ఆ మాటలను గుర్తు చేసుకుని ఇంకా ముందుకు వెళ్ళడం జరిగింది. ఇంకా ముందుకు వెళ్తే అతనికి అక్కడ ఒక వజ్రాల గని అనేది అతనికి కనిపించడం జరిగింది. ఆ తర్వాత మీరు గనక చూసుకుంటే, అంటే ఈ కథ యొక్క ఈ కథ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని గనక మనం ఆ, చూసుకుంటే, ఆ, ఈ నిష్కామ కర్మ అనేది మనం ఇలా చేస్తూ ఉంటే, అంటే ఏ విధంగా అయితే ఆ కట్టెలు కొట్టేవాడు అలా ముందుకు వెళ్ళిపోతూ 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 ఉన్నాడో, ఆ విధంగా మనం సేవ చేసుకుంటూ నిష్కామ సేవ సేవ అంటే ఏ విధమైన ఫలాపేక్ష ఆశించకుండా సేవ చేస్-, చేస్తూ అలా ముందుకు వెళ్ళిపోతూ ఉంటే ఖచ్చితంగా మనకి ఏ విధంగా వజ్రాలు గని అనేది దొరికిందో అదే విధంగా ఏదో ఒక రోజు భగవంతుడి దర్శనం అనేది, అంటే భగవత్ సాక్షాత్కారం అనేది మనకి కలుగుతుంది అని శ్రీరామకృష్ణుల వారు ఈ కథ రూపంలో మనందరికీ తెలియజేయడం జరిగింది. మరి ఇది నిష్కామ కర్మ యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఇది మరి సేవ ఎందుకు చేయాలి అంటే ఇందుకు భగవత్ సాక్షాత్కారాన్ని పొందడం కోసం, భగవంతుని చేరడం కోసం. సో ఇది ముఖ్య ఉద్దేశం. సో ఇది నేటి అంశం. Thank you. జయ రామకృష్ణ.